శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చిటికెడు పసుపు ఐదు లవంగాలతో రహస్యంగా ఇలా చేస్తే మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే కేవలం పది నిమిషాల్లోనే మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తారు. అయితే జనరల్గా మనం కోరుకుంటూ ఉంటాం కదా, కోరుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి ఉండాలని చెప్పి వాళ్ళతో చాలా రకాలుగా కలలు కంటూ ఉంటాము. అది అబ్బాయిలైనా సరే, అమ్మాయిలైనా సరే, ఎవరైనా సరే ఎక్కువగా మనం ఇష్టపడేటటువంటి వ్యక్తి, మనం కోరుకునేటటువంటి వ్యక్తి, మనల్ని ప్రేమించేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళతో కలిసి ఉండాలని అందరికీ ఆశ అనేది ఉంటుంది. వాళ్ళతో గడిపినటువంటి క్షణాలు కానీ, వాళ్ళతో మాట్లాడే మాటలు కానీ, వాళ్ళకి మనకి జరిగినటువంటి గొడవలు కానీ, ఇలా ప్రతీది కూడా ఎప్పుడు కూడా మునుపట్లాగా మధురమైనటువంటి జ్ఞాపకాలుగా నిలిచిపోతూ ఉంటాయి. అలా గుర్తుండిపోతూ ఉంటాయి. మనం ఎప్పుడు ఏ పని చేసినా సరే మనం అదే ఆలోచిస్తూ ఉంటాము. అయితే చాలామంది కూడా మాకే ఎందుకు ఇలా ఇట్లా ఉంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా సిన్సియర్గా ఇష్టపడే వాళ్ళైతే తెలివితేటలు బాగా ఉంటాయి. ప్రాక్టికల్గా తీసుకునే వాళ్ళకైతే ఉండవు. కానీ కొంతమంది చాలా సిన్సియర్గా ఉంటారు. ఇద్దరిలో ఒకరు ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు. అలా ఉంటే అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం దూరమైనా కూడా వీళ్ళు తట్టుకోలేరు. ఒక్కరోజు మాట్లాడకపోయినా సరే, కనీసం ఒక్క గంట మాట్లాడకపోయినా సరే తట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. వీళ్ళు చాలా సిన్సియర్గా ఉంటారు. వాళ్ళ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమలా వాళ్ళకు అనిపిస్తుంది. ఒకరోజు చూడకపోయినా మాట్లాడకపోయినా వాళ్ళ మైండ్ అనేది పనిచేయదు. వాళ్ళ పనులన్నీ కూడా ఆపేసుకుంటారు. ఇష్టపడుతున్నాం కాబట్టి ఒకవేళ వాళ్ళు ఏమైనా అన్నా సరే మనం చాలా వరకు నైంటీ నైన్ పర్సెంటేజ్ తగ్గుతాము. మనం ఏ తప్పు లేకపోయినా సరే, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్నది ప్రేమ అలాంటిది కాబట్టి మనం ఏ తప్పు చేయకపోయినా సరే మనం సైలెంట్గా అయిపోయేలా చేస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా మళ్ళీ మాట్లాడితే అవతల వాళ్ళు ఆ మాటని పట్టుకుని ఫీల్ అవుతారేమో, మన నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతారేమో అన్న భయంతో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఉంటాము. కానీ ఇలా సర్దుకుని సర్దుకుని చివరికి మనకు ఒక రోజు విసుగు వచ్చేస్తుంది. నేనే సర్దుకోవాలా, ఎప్పుడు కూడా నా తప్పు లేకపోయినా సరే నేనే ఎందుకు పడాలని చెప్పి ఒక రకమైనటువంటి విరక్తి అనేది ఏర్పడుతుంది. అలాంటి వారు కొన్ని కొన్ని గొడవలు మనకి తెలియకుండా సరే జరుగుతూ ఉంటాయి. మనం ఒక్కొక్క మాట జారిస్తూ అనేస్తాము, అదే గొడవలు పడుతూ ఉంటామన్నమాట. అనుకోకుండా ఈ గొడవల వల్ల రిలేషన్స్ అనేవి బ్రేక్ అవుతూ ఉంటాయన్నమాట. అంటే మధ్యలో మనకి దూరం అయిపోతుంది, శాశ్వతంగా చాలా రోజుల వరకు కూడా దూరం అయ్యి కంటిన్యూ అవుతాయి. అలాంటి దూరాలు తగ్గించుకోవాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి దూరం అనేది ఈ చిన్న పరిహారం వల్ల మనకు అవుతుందండి. చాలా రకాలుగా ఎన్ని రకాల ప్రయత్నం చేసినా సరే వాళ్ళ ఫోన్ నెంబర్ బ్లాక్ చేసేస్తారు, మెసేజ్లు చూడరు, ఇక మన కంటికి కూడా కనిపించకుండా మనల్ని ఎన్ని రకాలుగా టార్చర్ చేయాలో అన్ని రకాలుగా చేస్తారనమాట. ఎందుకంటే మనం ముందు నుంచి తగ్గే వాళ్ళం అన్నమాట, వాళ్ళకి అలవాటు చేసాం కాబట్టి. అందువల్ల వాళ్ళకి మన పైన ఎప్పుడు అలుగుతూ ఉంటారు, మనల్ని టార్చర్ చేస్తూ ఉంటారు. కానీ అలాంటి వారు మన దగ్గరికి రావాలని మనకి ఇష్టం ఉండదు. కాబట్టి అలాంటి వారు మన దగ్గరికి రావాలంటే ఇన్ని పరిహారాలు చేస్తున్నా సరే వృధా అని ఎవరైతే భావిస్తున్నారో అటువంటి వారందరూ కూడా ఈ చిన్న పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఏమిటంటే వాళ్ళకి మన మీద మనం ఎంతగా అయితే వాళ్ళని ఇష్టపడుతున్నామో వాళ్ళకి అర్థమయ్యి ఆ ప్రేమ అనేది వాళ్ళంతటి వాళ్ళే మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తారనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు కూడా రావాలి అనుకుంటారు, కానీ వాళ్ళకి ఉన్న చిన్న చిన్న ఈగోల వల్ల రాలేరనమాట. వాళ్ళే మనకు ఒక మాట అన్నారు కదా, నేనే ఎందుకు తగ్గి రావాలని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారందరూ కూడా మీ ప్రేమను అర్థం చేసుకుని ప్రేమతో మీ దగ్గరికి రావాలంటే ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. ఈ పరిహారం ఎలా చేస్తారంటే పసుపును తీసుకోండి, ఒక చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. ఒక చిటికెడు పసుపును తీసుకొని దాంట్లో మీరు ఏం చేస్తారంటే ఒక ఐదు లవంగాలు వేయండి. ఎందుకంటే లవంగాలు అనేవి చాలా పవర్ఫుల్ అన్నమాట. నేను చెప్పాను కదా, రుచికి ఎంత పవర్ఫుల్గా ఉంటాయో, అంటే ఎంత ఘాటుగా ఉంటాయో అలాగే పరిహారాలు కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయన్నమాట. లవంగాలతో ఎటువంటి పరిహారం చేసినా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక ఐదు పువ్వు ఉన్నటువంటి లవంగాలను తీసుకోండి, ఒక చిటికెడు పసుపు కూడా తీసుకోండి. పసుపు చాలా పవిత్రమైనటువంటివి. మనం ఎటువంటి శుభకార్యాలకైనా సరే పసుపును ఉపయోగిస్తామన్నమాట. పసుపు అంటే శుభకరమైనటువంటి పనులకి, శుభ సూచనలకి, మనకి ఏదైనా మంచి జరగాలి అన్నా ఇలాంటి పనులన్నిటికీ కూడా మనకి పసుపు చాలా పవిత్రంగా ఉపయోగిస్తాము. కాబట్టి చిటికెడు పసుపు, ఐదు లవంగాలు తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్లో వేసుకోండి. ఆ వైట్ పేపర్ మీద ఎటువంటి లైన్స్ ఉండకూడదు. అంటే మనకి దోషం అనేది ఎక్కువ అవుతుంది, ఇంకా ఇంకా లేట్ అవుతుందన్నమాట. అందుకే వైట్ పేపర్ని మాత్రమే, అంటే ఒక తెల్లని వైట్ పేపర్ను ఒకటి తీసుకొని దాంట్లో చిటికెడు పసుపు తీసుకొని ఐదు లవంగాలు వేసి మీరు ఏం చేస్తారంటే మీ మనసులో సంకల్పం చేసుకోండి. దేవుడు ముందు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ పూజ చేసుకుంటే ఇంకా ఇంకా మంచిది. మన మనసు కూడా పవిత్రంగా ఉండి మన మనసులో ఎలాంటి సందేహాలు కూడా లేకుండా, అంటే ఈ పరిహారం చేస్తుందాము అవుతుందా అవ్వదా అనే అపనమ్మకంతో కాకుండా ఈ పరిహారం చేస్తున్నాము ammavaru తప్పకుండా మాకు కరుణిస్తారు అనే నమ్మకంతో మీరు చేయాలన్నమాట. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే జరగలేనటువంటి పని ఏది ఉండదండి. ఏ పని చేసినా నమ్మకంతో చేయాలన్నమాట. అలా చేసిన తర్వాత మీ ఇల్లంతా కూడా, అంటే మీరు ఈ పని అనేది రాత్రి పడుకునే ముందు చేయాలి. మీ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇల్లంతా మీరు మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఈ పని అంతా మీరు చేసుకోవాలన్నమాట. అయితే కుదిరితే మీరు పూజ చేసుకుని, అంటే దేవుడికి దీపం పెట్టుకుని మీరు ఇలా ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకుని మీరు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్లో ఉండేటటువంటి పసుపు ఐదు లవంగాలను ఆ పేపర్తో సహా మీ చేతితో పట్టుకొని, అమ్మా మేము కోరుకున్న వ్యక్తి మా దగ్గరికి రావాలి, మా ప్రేమను అర్థం చేసుకోవాలి తల్లి, మేము చాలా సంవత్సరాల నుంచి సిన్సియర్గా ప్రేమించుకున్నాము, కానీ ఒక్క చిన్న విషయం జరిగిందని మమ్మల్ని దూరం పెట్టిస్తున్నారు, వాళ్ళు లేకుండా నేను బ్రతకలేను, వాళ్ళతో నేను చాలా సంతోషంగా జీవితం ఉంటుందని ఊహించుకున్నాను తల్లి, ఆ స్థానంలో నేను ఎవరిని కూడా ఊహించుకోలేమని చెప్పి ఆ వ్యక్తి మాకు ఎలా అయినా సరే అతని మనసు మార్చుకుని ప్రేమతో మా దగ్గరికి రావాలని మీరు అమ్మవారిని మనసులో వేడుకొని మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో గట్టిగా సంకల్పం చేసుకోవాలన్నమాట. మీ ఇష్ట దైవాన్నైనా సరే తలుచుకోండి. అలా సంకల్పం చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ఐదు లవంగాలను తీసుకొని ఒక మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఆ మట్టి ప్రమిదలో ఆ లవంగాలను వేసి కర్పూర బిళ్ళను కొన్ని వేసి అగ్గిపుల్లతో వెలిగించేయండి. ఆ లవంగాలు ఖాళీ అయిపోయింది అంటే ఖాళీ బూడిదైపోయేంత వరకు కూడా కాల్చాలి. అలా బూడిదైపోయిన తర్వాత పసుపును ఏం చేస్తారంటే పచ్చని చెట్టు మొదట్లో పోసేయండి. ఈ లవంగాలను మాత్రం కాల్చి బూడిద చేసేసి ఆ బూడిదని మీరు సింక్లో లేదంటే మీరు ఎక్కడైనా సరే మీరు కడుక్కునే ప్లేస్లో అయినా సరే పోసేసి నీళ్లు పోసేయండి. ఇలా కాల్చడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మంచి పవర్ఫుల్గా ఉంటుంది. చాలా మంది కూడా చెప్తున్నారు మీరు చెప్పిన పరిహారం వల్ల మాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నమ్మకంతో చేయండి, రహస్యంగా చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఇలా మీరు రహస్యంగా చేసినట్లయితే మీ ప్రేమించే వ్యక్తి పది రోజుల్లోనే మీ దగ్గరికి వస్తారండి. ఒకవేళ అవ్వకపోతే దీనికి కూడా అవ్వలేదనుకుంటే మళ్ళీ ఇంకోసారి చేయండి. ఎప్పుడు కూడా ఇరవై రోజులకు ఒకసారి చేయండి. ఇవాళ అనుకుని గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇరవై రోజుల తర్వాత ఇలా చేయడం వల్ల మీకు ఈ పరిహారంలో ఉన్నటువంటి పవర్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఎందుకంటే మనకు ఉండేటటువంటి మొండి సమస్యలు కొంచెం లేట్ అవుతాయి, ఒక్కొక్కసారి తొందరగా అవుతూ ఉంటాయి, ఇంకొంతమందికి లేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ పరిహారం ఇలా చేయడం వల్ల ఎటువంటి తప్పు లేదు, మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది కూడా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత మీరు శుభ్రంగా ఒకసారి స్నానం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ అంటే ఆ పొగంతా కూడా ఇంట్లో వ్యాపించి నెగిటివ్ ఎనర్జీ తరిమి వేస్తుంది. కాబట్టి మీరు స్నానం చేసుకుంటే ఇంకా ఇంకా మంచిది. ఇంకా మనసు ప్రశాంతంగాను తేలిగ్గాను ఎంతో బాగా అనిపిస్తుందన్నమాట. తప్పకుండా మేము కోరుకునే వాళ్ళు మా దగ్గరికి వస్తారన్న నమ్మకం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వదులుకోకుండా ఈ చిన్న పరిహారం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.